పేరు అబ్బాస్ అండి. మాది కాట్రపల్లి గ్రామం. మాది పెద్ద కుటుంబం. మా తాత ఒకప్పుడు 700 సంవత్సరాల కింద పిల్లల మరి నుండి ఇక్కడికి వచ్చిండు. మా తాత 700 సంవత్సరాల కింద మసీదు కట్టిన మసీద్ అనేది శిథిలావస్థ అయిపోతే మేము సార్ను, శ్రీనివాసరెడ్డి సార్ను, సార్ దగ్గరికి పోయి సార్ ఎట్లా మా పరిస్థితి గిట్లా అని సార్ను మేము సార్ను ఘోరంగా సార్ ఏమన్నాడు కదా, బిడ్డ మీకు వచ్చి నేను మసీదు కట్టిస్తా కంపల్సరీ మీరు పండుగ చేసుకోరు అన్నాడు. సారు మాకు 700 సంవత్సరాల కింద పోయిన పీర్ల పండుగ ఇవాళ జనాలతోటి మాకు సారు ఈ పండుగ మాకు చాలా అద్భుతంగా నిలబెట్టిండు సారు. సార్ దయచేసి సార్ దయ వల్ల మాకు మంచిగా మాకు గ్రామానికి మళ్ళీ మేము పండుగ చేసుకుంటట్టు సార్ శ్రీనివాసరెడ్డి గారు మాకు మంచి సహకరించిండు. సార్కు వంద వంద నమస్కారాలు చేస్తాను.
నా పేరు అన్వర్, మాది కాట్రపల్లి గ్రామం. ఎన్నో ఏళ్ళ క్రితం మా తాతల తండ్రుల కాంచని ఉన్న మస్జిద్ మొత్తం శిథిలావస్థలో ఉన్నప్పుడు సీనన్నకు మాకు ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ తరఫున మాకు చిన్న ఇన్ఫర్మేషన్ రాగానే అందరం కలిసి ఎల్ఐ గారి సాయంతో మేము పోయినాం. పోగానే కూడా సీనన్న నుండి ఒకటే మాట చెప్పిండు, మీకు ఎంత అయితే ఎస్టిమేషన్ వేసుకుని రండి, ఎంత ఖర్చునో నేనే భరిస్తా, ఆ పీర్ల మసీదుని నేను మీకు కానుకగా ఇస్తా అని చెప్పిండు. అన్న ప్రకారం మాట ఇచ్చిండు, మాట నిలబెట్టుకున్నాడు. ప్రతి ఒక్క ఇప్పుడు మాకున్న 400 ఓట్లలో కూడా ప్రతి ఒక్క సీనన్నకు ఎప్పుడు కూడా సహకారం అందిస్తూనే ఉంటాం. మా మైనార్టీ నుంచి ఎల్లవేళలా సీనన్నకు సహకారం ఉంటుంది. ఈ రోజు ఈ స్లాబ్ పడిందంటే అది ఓన్లీ సీనన్న దయవల్లే పడింది. ఎంతోమంది అధికారులు వచ్చిళ్ళు, చూసిళ్ళు, వెళ్ళిపోయి తప్ప అది ఎవరు కూడా కట్టలేదు. ఇలాంటి శిథిలావస్థల భవనాన్ని ఈరోజు ఇంత ఘనంగా చేసిళ్ళు. ఇంతమంది రావడానికి కూడా కారణం ఇదే. ఇప్పుడు సీనన్నకు ఇంత ఉద్దేశం ఏంటంటే సార్, ఇది ఒకటి మాకు ఆడపిల్లల పండుగ. ఇది ఎక్కడున్నా కూడా ఏ పండగ వచ్చినా రాకున్నా ఆడపిల్లలు ఈ యొక్క పీర్ల పండుగ వస్తారు. అంతమంది ఆడపిల్లల ఆశీస్సులు కూడా మీకు సీనన్నకి ఎల్లవేళలా ఉంటాయి. మీరు ఎక్కడున్న వాళ్ళు తలుచుకుంటారు. ఇంకా సీనన్న చేసే పనిలో దేవుడు ఇంకా 2 రూపాయలు కల్పించి పేదవాళ్ళకి ఇంకొంచెం సహాయం చేయవలసిందిగా ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఉద్దేశం పూర్వకంగా సీనన్నకు నమస్కారాలు చేసుకుంటున్నాను. జై సీనన్న.